హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నా శివునికి పూజ చేయబోతున్నాను. ఒక అక్క కామెంట్ చేసింది ఇంతకుముందు పెట్టిన దాంట్లోనే, నీ శివుడు అనద్దు అని. నా ఇంట్లో నా ఫ్రిడ్జ్లో మొలిచినాడు కాబట్టి నా శివుడు, అది ఐస్గడ్డ అంటున్నారు. మీ దృష్టిలో ఐస్గడ్డ కాబట్టి నా దృష్టిలో మాత్రం ఆయన శివుడే, నా శివుడే, నా కోసం వచ్చిన శివుడే. మీరంతా అనుకోవచ్చు నేను వారం వారం పూజ చేశాను కాబట్టి చూసేకి వచ్చినాడు. అందుకే నేను ఈరోజు ఈరోజు బేసవారం అనమాట. బేసవారం చూసినా సేమ్ శివలింగం మాదిరి ఉంది. మీరు నమ్మితే మీ దృష్టిలో శివుడు కాకపోవచ్చు, నా దృష్టిలో నాకు నా శివుడేను. మీరు ఎవరైతే శివుడు అని నమ్ముతున్నారో వాళ్ళంతా నమస్కారం బొమ్మలు పెట్టండి, ఓకేనా? బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. దీని దీనికి కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. రారి, నేను నా శివునికి పూజ చేయబోతున్నా చూడండి. రా అంటే అయిపోతుంది. ఇక్కడికి రా, ఇక్కడికి రా చూపిస్తూ చూడండి. ఆడ శివలింగం నిండా గంగ ఎంత బాగుపడుతుందో. పట్టు దేవుని పెట్టుకో, పట్టు పట్టు పట్టుకిది. మీరు నమ్మి మీరు ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి ఆడ శివుడే అని. ఆరతి తీసుకోండి. శివునికి పూజించినాను కదా, ఆరతి తీసుకోండి. దేవుని దీపం చేసినాను అనమాట. టెంకాయ కొట్టినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఐదు మందికి షేర్ చేయండి, మీకు మంచి జరుగుతుంది, ఓకేనా? ఫాలో చేసుకోండి. Bye friends.